3TV news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో జనసేన పార్టీ అధ్యక్షులు జరుపుల రాజు నాయక్ ఆసరా ఫాబ్రలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన! జై జనసేన!
Star star power star, star star power star, star star power star. బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఇంకా మా మీ జనసేన తీసుకుంటాం.
ముందుగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజెప్తూ, ఆయన ఆశయాలు ఏంటంటే, సిద్ధాంతాలు ఏంటంటే, ఇప్పుడు రాబోయే కాలానికి యువ గ్రామ పంచాయతీకి ఏపీలో చూస్తున్నాము, గ్రామ పంచాయతీ ఒక సర్పంచ్ మారితే గ్రామం మారుతుంది, గ్రామం మారితే దేశం మారుతుంది అన్నట్టుగా మా పవన్ కళ్యాణ్ నిర్ణయమే మా ఇక్కడ ఉన్న యువత ప్రతి ఒక్కరిది. ఇంకోటి, మన ప్రతి వాడకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్ చెప్పేది ఒకటే, మనం ఫస్ట్ మారాలి ప్రతి ఏరియాకు, అప్పుడే మన దేశం బాగుపడుతుందని చెప్తున్నాడు. గ్రామ పంచాయతీ కానీ నియోజకవర్గం కానీ మన పవన్ కళ్యాణ్ స్ఫూర్తి తీసుకొని ఈరోజు ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాం. షాద్నగర్ నియోజక తరపున ప్రతి ఒక్కరి తరపున పేరు పేరున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజెప్తూ జై హింద్, జై జనసేన,
జై జనసేన. ముందుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షుడు జన్మదిన సందర్భంగా ఈరోజు షాద్నగర్ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పలు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఇలాంటి జన్మదిన వేడుకలు మన పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మరెన్నో జరుపుకుంటూ సేవా కార్యక్రమాలు సేవా గుణంతో నడవాలని చెప్పి మేము షాద్నగర్ జనసేన పార్టీ కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు షాద్నగర్ ప్రభుత్వ హాస్పిటల్లో రక్తదాన శిబిరం మరియు పాలు పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది ఇవాళ. అలాగే మా పవన్ కళ్యాణ్ గారి గబ్బర్ సింగ్ రీ రిలీజ్ సందర్భంగా ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నాము. అలాగే కేక్ కటింగ్ మరియు పలు సేవా కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. జై జనసేన,
జై జనసేన.